మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ Videsh consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ ఆస్ట్రో సైకాలజిస్ట్ kalpavalli గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
చెప్తల్లి.
అమ్మ, నార్మల్గా ఆడవారు కానీ అమ్మాయిలు కానీ ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి నెలసరి సమస్య కొన్నిసార్లు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, ఓవర్ స్ట్రెయిన్ వల్ల కావచ్చు, అనుకున్న సమయానికంటే ముందు కానీ వెనక కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు కదమ్మా. అలాంటి నెలసరి సమస్య కనుక క్షేత్రాల్లో వచ్చినట్లయితే ఎలా అమ్మా? అది పాపమని కొందరు అంటూ ఉంటారు, చాలామంది భయపడిపోతూ ఉంటారు.
అసలు మానవ జీవితంలో చాలా విషయాలు ఉంటాయి. దాన్ని మనము ప్రతిదానికి మూఢనమ్మకం కింద జమ కట్టకూడదు. మన వాళ్ళు చేసే చేసే పని ఏంటంటే ప్రతిదానికి ఒక మూఢాచారం, ఒక మూఢనమ్మకాన్ని కలిపేస్తారు. దానిలో ఉండేటువంటి వైజ్ఞానికంగా కానీ ధార్మిక వ్యవస్థ కానీ వాటిని సరి అయిన విధానంలో తీసుకోక, తెలుసుకోక ఇబ్బందులు పడుతూ ఉంటారు. మన జీవన వ్యవస్థని, మన జీవన విధానాన్ని సరిగ్గా పెట్టుకోవాల్సిన బాధ్యత మనదే. మనమంతటికి మనమే అన్నీ తెలుసుకోక, మనం పెట్టుకోక వేరే వాళ్ళని వేరే విధానాలని అనడం తప్పు. మన తప్పు మన దగ్గరే పెట్టుకుని దాన్ని ధర్మం మీదను మతం మీదను ఏమీ లేనటువంటి తెలియనటువంటి మీకు తెలియనటువంటి కనిపించినటువంటి దాన్ని భగవంతుడు అనే మాట మీద తోసేయడము, మూఢాచారం అని ప్రతి విషయాన్ని కొట్టిపారేయడము, ఇలాంటివన్నీ చేయడం వలన ఏవైతే ప్రబలకూడదు అనుకుంటున్నామో అవే ప్రబలుతున్నాయి. ఏదైతే అధర్మం ప్రబలద్దు, ఒక ధర్మం అనేది ఉండాలి అని అనుకుంటే దాన్నే పెంచేస్తున్నారు మీరు అధర్మాన్ని. రెండవది ఏంటంటే ఒక సాంప్రదాయమైనటువంటి విషయాలని దాన్ని తీసిపారేస్తున్నారు. రెండవది ఏంటంటే కుల మత విచక్షణ అనేది లేకుండా ఏది పడితే అది ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు. కానీ వీటన్నిటికీ ముఖ్యంగా మనిషే ఆధారం కదా. మనిషి మనిషి లేనిదే ఇవన్నీ రావు కదా. అలా ఉన్నప్పుడు మనిషియే ఆధారంగా ఉన్నప్పుడు మనిషికి జీవన వ్యవస్థ పుట్టినప్పటి నుంచి కాలం చేసేంత వరకు ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి. మరి అంతటి వ్యవస్థకి మళ్ళీ ఒక వైద్య విజ్ఞానం కూడా ఉంది మనకి. అలా ఉన్నప్పుడు శరీర వ్యవస్థ భగవంతుడు సృష్టి చేసినప్పుడే అన్నిటినీ పెట్టాడు. పుట్టినప్పుడు ఇంతే ఉంటుంది. అసలు పుట్టిక పుట్టుకకి కారణమైనటువంటిది బిందు మా బిందుమాత్ర స్వరూపం. మనము ఒక చిన్న అణువు, ఒక అండము పిండము బ్రహ్మాండంగా మారుతాం మనం.
అంటే సృష్టి జరగడానికి గల కారణం అమ్మవారు ఏం చెప్తుంది, ప్రకృతి పురుషుడు కావాలి అని అంటే ఒక క్షేత్రం కావాలి, ఒక బీజం కావాలి, ఇవి రెండు జరిగితేనే మనకి సృష్టి జరుగుతుంది అని చెప్పింది.
సృష్టి.
మరి ఇవన్నీ కూడా అమ్మవారు చెప్పినట్టు విధానంలో చెప్తే అదే దాన్ని మనం పుట్టిన తర్వాత మనం వైద్య విజ్ఞానంతో ఏమిటి ఇది అని కూడా ఉన్నదాన్ని సెర్చ్ చేసి దాన్ని రీసెర్చ్ చేస్తున్నాం.
హ్మ్.
మళ్ళీ రీసెర్చ్ అంటే అర్థం ఏంటి, ఉన్న దానిలో నుంచి వెతుక్కోవడమే. అంటే జ్ఞాన సముపార్జన ఇంకాస్త పెంచుకోవడమే తప్ప అజ్ఞానంలో కిందికి వెళ్ళిపోదామని మాత్రం కాదు.
కాదు.
మరి అలా తెలుసుకునేటప్పుడు సృష్టికి మూలమైనటువంటిది ఏమిటి? స్త్రీ.
స్త్రీ.
ఈ స్త్రీయే అంటే మరి పురుషుడు కాదా? పురుషుడు కూడా అవసరమే. పురుషుడికి ఉండేటువంటి విధానంతో స్త్రీ యొక్క క్షేత్రంలో ఆ పురుషుడు వేసేటువంటి బీజం వల్ల గర్భం ధరించాలి అని అంటే ఒక సైకిల్ ఏర్పడాలి స్త్రీకి.
హ్మ్.
మరి స్త్రీకి సైకిల్ ఏర్పడుతుంది అని అంటే వైజ్ఞ విజ్ఞానం వాళ్ళని కనుక మనం డాక్టర్ని తీసుకొచ్చి కూర్చోబెడితే ఒక అమ్మాయికి గర్భవతి అవ్వడానికి ఏం కారణం, ఎట్లా ఉండాలి అని అంటే ఎవరు పడితే వాళ్ళు గర్భవతులు కాలేరు కదా.
హ్మ్.
అమ్మాయి పదకొండు నుంచి ఇప్పుడు ఈ ఈ రోజుల్లో అయితే పదకొండు పన్నెండేళ్లకే రజస్వలు అవుతున్నారు. ఆ తర్వాత మనం ఇరవై ఏళ్ళకి, ఇరవై రెండేళ్ళు, ఇరవై మూడేళ్ళు అంటే పదకొండేళ్ళకి రజస్వల పన్నెండేళ్ళకి అవుతే కరెక్ట్ టైం ఎప్పుడు అవ్వాలి అని అంటే ఇరవై ఏళ్ళకి పెళ్ళి చేసేయాలి.
హ్మ్.
ఎక్కువ రోజులు రజస్వలు అయిన తర్వాత అన్ని రోజులు ఉంచకూడదు. ఎందుకని రజస్వలు అయిపోయిన తర్వాత ప్రతి పద్నాలుగు రోజులకి అండం విడుదలవుతూనే ఉంటుంది.
హ్మ్.
అంటే దానికి ఆకలి దాన్ని వేస్తూనే ఉంటుంది. ఈ వైజ్ఞ విజ్ఞానం ప్రకారంగా మీకు లోపల జరిగేటువంటి విధానం అంతా జరుగుతూనే ఉంటే మనమేం చేస్తున్నాం, ప్రకృతికి ఎదురు ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
పన్నెండేళ్ళు పదమూడేళ్లకి నువ్వు రజస్వలైతే నలభై ఏళ్ళకి పెళ్లి చేసుకుంటున్నావు అంటే ఈ మధ్యలో అంతా ఎంతో ఇబ్బందులు కలుగుతున్నాయి నీకు.
హ్మ్.
అటువంటి విధానంలో అన్నిటికంటే ఇంపార్టెంట్గా ఉండవలసింది ఏమిటి అని అంటే రజస్వలు అవ్వడమే.
హ్మ్.
రజస్వల కాని వాళ్ళకి గర్భం ధరించలేరు.
హ్మ్.
ప్రతి పద్నాలుగు రోజులకి అండం విడుదలవుతుంది. ఇరవై ఎనిమిది రోజులకి మళ్ళీ పీరియడ్ స్టార్ట్ అవుతుంది, చంద్రోదయం అవుతుంది. ఎక్కడైతే మీకు అంతరిక్షంలో మీకు చంద్రగ్రహం కనిపిస్తూ ఉంటుందో ఆ ఉపగ్రహం ప్రకారంగా మనకి ఇరవై ఎనిమిది రోజులు చంద్ర కళలు ఎట్లా ఉంటాయో ప్రతి స్త్రీకి కూడా ఇరవై ఎనిమిది రోజులకి ఒక సైకిల్ ఉంటుంది.
హ్మ్.
ఇది నీకు తెలిసినటువంటిదే. ఇంత తెలిసినటువంటి విజ్ఞానం తెలిసినటువంటి ఈ స్త్రీమూర్తికి పదకొండేళ్ళు పన్నెండేళ్ల నుంచే నువ్వు రజస్వలయ్యి నీకు టైం టైం తెలుస్తూ ఉంటుంది. ప్రతి ఇరవై ఎనిమిది రోజులకి నీకు సైకిల్ వస్తుందని తెలిసినప్పుడు ఇంకొకళ్ళు చెప్పక్కర్లేదుగా, ఎవ్వరికీ తెలియదు నీకు తప్ప.
హ్మ్.
అలా ఉంటే నువ్వు గుడికి వెళ్ళాలంటే నీకు తెలియదా ఏ టైంలో నీకు వస్తుంది అనేది? ఒకటి ప్రశ్న. నువ్వు ప్రశ్నించకు నన్ను, నేను చెప్తున్నా, నేను కొంతమంది గురించి చెప్పటం లేదు, అందరి గురించి చెప్తున్నాను.
కొంతమందికి హ్మ్. <chuckles> అందరు.
వస్తుంది అని తెలిసినప్పుడు వెళ్తే తప్పేముంది, నేను వెళ్తానంటే నీ ఇష్టం, ఎవ్వరు అడగరు. దేవుడు వచ్చి చూడడు, అడగడు. గుళ్ళో వాళ్ళు వచ్చి నిన్ను టెస్ట్ చేసి నిన్ను అడగరు, ఎవరు నిన్ను ఆపరు.
హ్మ్.
ఇది ఎవరు నీ పర్సనల్ విషయాన్ని ఎవ్వరూ టచ్ చేయరు. ఎవరు టచ్ చేస్తారు? నీ మనసు టచ్ చేస్తుంది. నీ మనసు నిన్ను టచ్ చేసి నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, దర్శనం చేసుకోవచ్చా చేసుకోకూడదా, ఇది పుణ్యక్షేత్రము. మళ్ళీ మీరే అంటున్నారు ఇది పుణ్యక్షేత్రం అని. ఇదే ఇది ఎక్కడికి వెళ్ళవలసింది గుడి అంటున్నారు మీరే రెండవది, మళ్ళీ దేవుడు అంటున్నారు మీరే మూడవది. అంటే ఇక్కడికి వెళ్ళకూడదు అనే మాట కూడా మీరే అంటున్నారు. ఇంకా మీకు ఇన్ని ప్రశ్నలు మీ దగ్గరే ఉండి మీ జవాబులు మీ దగ్గరే ఉంటే ఇంక ఎదుటి వాళ్ళని ప్రశ్నించడం అవసరమే లేదు. First point.
హ్మ్.
మనకి మనకే అన్ని విషయాలు తెలిసినప్పుడు మనం ఎదుటి వాళ్ళని అడగకూడదు. స్త్రీలు ముఖ్యంగా మనం చేయవలసింది, మనకి తెలుసు ఏ సమయంలో మనం అవుతామనేది. ప్రతి ఇరవై ఎనిమిది రోజులకి మనకి సైకిల్ వస్తుంది అని అంటే ఈ డేట్స్ ఉన్నాయి అంటే ఒక వారం రోజు ఎప్పుడు కూడా ఫోర్ ఫైవ్ డేస్ ముందు మళ్ళీ మనం వెనక్కి జరుగుతాం. అంటే కనీసం ఒక వారం రోజుల ముందు మనం ఆ క్షేత్రానికి వెళ్ళవలసినటువంటి ప్రదేశానికి ఏదైతే వెళ్తామో అక్కడికి ఆ మనం చేయకూడని పని ఆ సమయంలో ఉంటుందో అక్కడికి వెళ్లకుండా మనం ప్లానింగ్ చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ మీరు అడిగిన దానికి.
హ్మ్.
రెండవది, అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు కలిగి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అంటున్నాం. ఎంత హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నా మీకు ముప్పై ఇరవై ఎనిమిది రోజుల సైకిల్కి ఒక పది రోజులు ముందర వస్తుంది.
హ్మ్.
అంటే పది రోజులు అయిపోగానే రావడం. ఇవాళ ఫలానా డేట్ అయిందంటే ఆ డేట్ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ అయిపోతుంటారు కొంతమంది. అదే మీరు అడిగిన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్. ఈ పదిహేను రోజులు అనే మాట నీకు తెలిసిపోతుంది.
హ్మ్.
ఎలాగైనా నాకు అనారోగ్యంగా ఉంది, పదిహేను రోజుల లోపల ఉన్నాము, మనం జాగ్రత్తగా టికెట్లు కొనుక్కోవాలి, మనం వెళ్ళాలి అనే ఆలోచన ఆ ఇంటి స్త్రీమూర్తికే తెలుస్తుంది. తను కావాలంటే నా ఆరోగ్యం బాగున్న తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తీసుకునే వెళ్తాను అంటుంది, కానీ బలవంతంగా నేను వెళ్తాను అని అనదు.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు అనరండి సురేఖ, నేను చెప్తున్నాను కదా, నాకు పీరియడ్స్ వచ్చా నేను గుడికి పోతానని ఎవరు అనరు.
హ్మ్.
నువ్వు వెళ్ళమని కోటి రూపాయలు ఇచ్చినా వెళ్ళరు.
అవును.
ఎందుకని అంటే అది వాళ్ళ మానసిక స్వభావము. వాళ్ళు నమ్ముతున్నారా నమ్మరా అవన్నీ మనం అనకూడదు, మన అనవసరం, వాళ్ళ పర్సనల్ విషయం మాట్లాడకూడదు. నమ్మితే వాడే వెళ్ళడు, నమ్మకపోతే వాళ్ళు వెళ్తారు, దీనికి ప్రశ్న లేదు. ఓకే, ఇప్పుడు నేనేం చెప్తున్నాను అంటే సరే అది అయిపోయింది కదా.
హ్మ్.
రెండవది ఏంటి అని అంటే, ఏ పొరపాటుగా మనం గుడికి వెళ్ళినప్పుడు ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చి ఒకవేళ వారం పది రోజులు అయిపోగానే వస్తే అది
హ్మ్.
బయట ఉండినట్టుగా లెక్కకి రాదు. పొరపాటుగా పది రోజులు ఇవాళ డే డేట్ అయిపోయి స్నానం చేసిన తర్వాత ఆ వారం రోజుల తర్వాత మళ్ళీ కనిపించింది అనుకోండి, రజస్సు కనిపించింది అని అన్నప్పుడు కనుక అది ఎటువంటి మళ్ళీ ముప్పై రోజులకు వచ్చేటువంటి ముట్టు కాదు.
ఓకే.
ఒకవేళ పొరపాటు జరిగినా కూడా, అలా పొరపాటు జరిగినప్పుడు కూడా స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? ఒకవేళ ఏదైనా బాత్రూంలోకి వెళ్ళినప్పుడు ఇలా కనిపించింది అనగా తన వెనక్కి వెళ్ళిపోతుంది, ఇష్టపడదు. మన వాళ్ళు వెళ్ళనియండి ముందరికి, నేను తర్వాత వస్తాలే, నాకు ఎట్లాగో కడుపులో నొప్పిగా ఉంది, చేత కావట్లేదని వెనక్కి కూర్చుంటుందే కానీ నువ్వు రమ్మన్నా రాదు. ఇది ఎవరికి డిసిప్లిన్ అంటే స్త్రీకి ఉండే డిసిప్లిన్ ఇది. స్త్రీమూర్తికి దండం పెట్టాలి. స్త్రీ ఎప్పుడూ చాలా చక్కగా తన క్రమశిక్షణలో తను ఎప్పుడూ ఉంటుంది. ఇలాంటి విషయాలలో తప్పు చెయ్యదండి. ఇవన్నీ మన వాళ్ళు మీడియా వాళ్ళు తర్వాత మిగతా వాళ్ళందరూ దాన్ని పాపం మసిబూసి మారేడికాయ చేసి ఏదేదో కల్పించేస్తున్నారు. అలాంటిది ఏమీ జరగదు. రెండవది ఏంటి అని అంటే, తెలియకనో తెలుసో కనుక స్నానం అయిపోయిన తర్వాత కూడా ఒకవేళ కొంచెం ఎవరికైనా అనారోగ్య సమస్యలతోటి బ్లీడింగ్ ఉంటే ఐదు రోజుల తర్వాత వాళ్ళు టికెట్లు కొనుక్కుంటే వాళ్ళు వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, ఐదు రోజులు ఆరు రోజుల తర్వాత అప్పుడప్పుడు స్పాటింగ్ జరిగినా దానివల్ల తప్పు లేదు.
ఓకే.
అదేం తప్పు కాదు. ఐదో రోజు తర్వాత, ఆరో రోజు తర్వాత, ఏడో రోజు తర్వాత ఎప్పుడైనా స్పాటింగ్ కనిపించింది అని అంటే పొరపాటు అయ్యి దర్శనంకి వెళ్ళినప్పుడు అయితే దానివల్ల నష్టమేం లేదు, దాన్ని ఎవ్వరు ఏమి అనరు. ఆ సైకలాజికల్ ఫీలింగ్ పెట్టుకోకూడదు. ఇది పొరపాటుగా జరిగినట్టయితే. కావాలని పోవాలి నేను చేస్తాను అంటే అది ఎవరి మనోవిజ్ఞతకి వాళ్ళని వదిలిపెట్టేయాలి, అంతకు మించింది ఏమీ లేదు. దాని నుంచి సం నీవు అడిగిన మంచి ప్రశ్న అడిగు, దీని నుంచి సంసారాలు విడిపోతున్న కుటుంబాలు చాలా ఉన్నాయి దీనివల్ల ఏంటి అని అంటే ఇళ్లల్లో కొట్లాటలే దీనివల్ల, దానివల్ల అది పెరిగి పెద్దదవుతాం.
దీనివల్ల.
పాపం ఆ అమ్మాయి ఏమైనా కావాలని చేస్తుందా అండి? పదిహేను రోజులకి పద్దెనిమిది రోజులకి రారా అంటే వస్తాయా? రావు కదా. అది ఆడవాళ్ళు అర్థం చేసుకోవద్దా?
చేసుకోవాలి.
ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అర్థం చేసుకోవాలి, భర్త కూడా అర్థం చేసుకోవాలి. ఏదో అనారోగ్య సమస్య వల్ల వచ్చింది కాబట్టి పొరపాటు అయింది, నేను ఆగిపోతాను. ఇంతలోపల గుడి దేవుడు అంటే ఏంటండి? మీరు నమ్మేటువంటి విధానము, మీ క్రమశిక్షణకి భగవంతుడు అనేటువంటి మాట. దేవుడు అంటే ఎప్పుడు ఆంజనేయ స్వామి గద పట్టుకొని వచ్చి అక్కడ కూర్చోడు, మీ మనసులోనే ఉన్నాడు. శ్రీమాత వచ్చి అక్కడ కూర్చోదు, శ్రీమాత మీలోనే ఉంది. మీరు ధార్మిక జీవనానికి నాంది పలికితేనే మీ దగ్గర ఉంటుంది. మీరు అధర్మంగా ప్రవర్తిస్తానంటే ఇంకా దానికి దేవుడు అనే మాట ఎందుకు ట్యాగ్? మీ పని మీరు చేస్తూ నాకు మళ్ళీ దేవుడు చేశాడు ఈ పని అండ అండవెందుకు? మనకు తెలుసు కదా ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు. మళ్ళీ మనం ఎందుకు దీనికి ట్యాగులు పెట్టడం?
కాబట్టి ధార్మిక జీవనాన్ని ఎప్పుడు కూడా ఎవరు అవలంబిస్తారో ధర్మం తెలుసుకుని ప్రవర్తిస్తే వాడు సవ్యమైన మనిషి.
హ్మ్.
ఆ కుటుంబంలో కానీ బయట కానీ ఎక్కడైనా సరే భార్యని భార్యలాగా చూడాలి, భర్తని భర్తగా చూడాలి.
ఓకే.
తల్లిదండ్రులు ఎట్లా గౌరవిస్తాం అత్తమామల్ని అంతే గౌరవించాలి. అత్తమామలు కోడళ్ళని ఎలా గౌరవించాలి అంటే కూతుర్లను ఎలా గౌరవిస్తారో కూతురు కోడళ్ళని అలాగే గౌరవించాలి. అంటే దీని అర్థం ఏంటి? మనిషి మనిషితోటి గౌరవప్రదంగా ఉంటూ ఆప్యాయత అనురాగాలతో ఉంటే, అంటే ఇక్కడ పోట్లాడకూడదా అమ్మా, తిట్టకూడదా అమ్మా, నీ వెంటనే నీ మనసు చూస్తే నీ మొహం చూస్తే నాకు అర్థమైపోతుంది.
హ్మ్. <chuckles>
పోట్లాడాలి, అరవాలి, తిట్టుకోవాలి, కానీ బంధం అనేది విడిపోకుండా ఉంచుకుని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండేదే బంధము, అదే బాంధవ్యము.
హ్మ్.
ఈ చిన్న చిన్న విషయాలని పెద్దవిగా చేసి పాపం వాళ్ళు ఆల్రెడీ ఎంత ఆడపిల్లలు ఎంత బాధపడుతూ ఉంటారు ఆ సమయంలో, ఎందుకంటే శారీరకంగా చాలా బాధ ఉంటుంది వాళ్ళకి. అలాంటి బాధపడుతున్న పిల్లల్ని నువ్వు ఇంకా ఏవేవో పెట్టి తిట్టకూడదు.
హ్మ్.
గుళ్ళకి వాళ్ళు రారు, గుడికి గోపురానికి రారు, పెళ్ళి పేరెంటాలకి రారు, అలాంటివి ఏవి కలపరు, అలాంటివి చెయ్యరు. పొరపాటుగా ఏదైనా జరిగింది అంటే మనం అడ్జస్ట్ చేసుకుని వాళ్ళే బయటికి వెళ్ళిపోతారు, దాన్ని హైలైట్ చేయకూడదు.
హ్మ్.
గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అయ్యింది అనుకోండి, ఆడపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళ దాకా ఎందుకు, చిన్నపిల్లలు ఉంటారు, అయ్యే దానికి ఏం చేస్తాం, అమ్మ బయటకు వచ్చేస్తుంది, ఓకే నాన్న పర్వాలేదు లేరా, దేవుడికి అన్నీ తెలుసు, మనం ఎందుకులే నాన్న, మనం వెళ్ళి హోటల్లో కూర్చుందా నాన్న వాళ్ళు వెళ్ళి వస్తారు అంటే అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఇక దానికి ఇంత చాటభారతం తీసి కలిపేసేసి రచ్చ చేసేసుకుని ఒకళ్ళనొకళ్ళు కొట్టేసుకుని అవి అవసరం లేదు. మీరు అడిగిన ప్రశ్నలో ఏదైనా పొరపాటు జరిగినప్పుడు కనుక వెళ్తే ముందరికి వెళ్లకుండా సాధ్యమైనంత వరకు వెనక్కి రావచ్చు.
హ్మ్.
ఒకవేళ అక్కడ దర్శనం దగ్గర అయ్యిందనుకోండి, మనకేం తెలుసు, మనం కళ్ళతో చూస్తేనే ఏదైనా అయ్యింది అని చెప్పాలి.
అవును.
అందుకనే కదా మన సమర్థ పాటల్లో కూడా తల్లి చూసి చెప్పానమ్మా అని మనం పాట పాడతాం. సమర్థ పాటల్లో కూడా తల్లి చూసి చెప్పకపోతే అది కాదు అని అర్థం.
హ్మ్.
కాబట్టి కంటితో నువ్వు చూసి చెప్పినప్పుడు జరుగుతుంది కాబట్టి నువ్వు దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. స్త్రీలందరినీ మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మనకి చాలా ఉంది. ఆడపిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళు అవ్వాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, మంచిగా పౌష్టికాహారాన్ని తల్లిదండ్రులు పెట్టాలి, వాళ్ళు కరెక్ట్ వయసుకి అవ్వాలి, కరెక్ట్ వయసుకి పోవాలి. ఆఫ్టర్ మెనోపాజ్ పడే బాధలు ఇన్నున్నాయి, అది కూడా ఒక టాపిక్ చేసి చూపిస్తా చెప్తాను నీకు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మన స్త్రీయే ఒక పెద్ద యంత్రం తల్లి, దాన్ని మనమే తప్పు పట్టుకుంటే ఎట్లా? ఏమీ తప్పు లేదు, పొరపాటు జరిగినా కూడా బయటకు వచ్చేసేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళి స్నానాలు చేయొచ్చు.
అమ్మ సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నానమ్మా.
చెప్పు తల్లి.
ఇప్పుడు మనకి ఆహ్, ఈ నెలసరి సమయంలో ఐదవ రోజున తలస్నానం తర్వాత ఐదవ రోజున వ్రతాలు, గుళ్ళకి వెళ్ళొచ్చా అమ్మా? లేకపోతే ఆరవ రోజు నుంచి వెళ్ళాల్సుంటదా?
ఐదవ రోజు వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చా అమ్మా? హ్మ్.
నాలుగవ రోజు సూర్యోదయం అయిపోయిన తర్వాత స్నానం చేసినా తప్పు లేదు, కానీ ఐదవ రోజు మాత్రం తప్పనిసరిగా సూర్యోదయానికంటే ముందరే తలస్నానం, మార్నీళ్ళు అంటాం దాన్ని, తప్పనిసరిగా స్నానం చెయ్యాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఒకవేళ నీకు ఇంకా ఆ రోజు తర్వాత కూడా కొంచెం ఏదైనా స్పాటింగ్ ఉన్నది అని అంటే కొంచెం మీ ఇంట్లో కొట్టిన పసుపులు ఉంటాయి కదా, పసుపు తెలుస్తుంది కదా, ఇంత చిన్న ఉండ తయారు చేసుకుని మింగేస్తే మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎటువంటి దోషాలు ఉండవు. పసుపు మింగినందువల్ల కడుపులో కూడా ఇబ్బందులు ఏమీ రావు, ఏ దోషాలు ఉండవు.
ఓకే.
దానివల్ల నష్టపోయేది కూడా ఏమీ లేదు. ఇంత తినరు కదండి, మన అన్నంలో వేసుకోమా, కూరల్లో, పప్పుల్లో, పులిహారలో, పచ్చళ్ళల్లో ఇంత పోస్తాం కదా, ఇంత పసుపు ముద్ద చిన్నది.
కొంచెం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా చక్కగా పసుపు కొమ్ములే తెచ్చుకుంటున్నారు జనాలు, ఇళ్లల్లో పాట్స్లో పెంచుకుంటున్నారు కూడా, తెలుసా మీకు ఆ సంగతి? పచ్చి పసుపుని తెచ్చుకుంటున్నారు.
పెంచుకుంటూ.
కాబట్టి మనం ఏం లేదు, పసుపు తీసుకొచ్చి శుభ్రంగా ఆరబెట్టేసేసి దాన్ని మిక్సీ చేసుకుంటే ఇంత ఉండొస్తుంది, చక్కగా చేసుకొని మింగేయచ్చు.
నూరేసి. హ్మ్.
ఐదవ రోజే వ్రతాలకు వెళ్ళొచ్చు, గుళ్ళకి వెళ్ళొచ్చు, గోపురాలకు వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. విపరీతంగా అయిపోతుంటే మీరు వెళ్ళలేరు, మీరు మడిగట్టుకోలేరు, మీరు పూజ చేసుకోలేరు, అంతే.
హ్మ్.
అది పెద్ద విషయం కాదు తల్లి.
ఓకే అమ్మా.
ఇంకేదైనా సందేహాలు ఉంటే నువ్వు అడగచ్చు, నాకే ఇబ్బంది లేదు.
అ- అన్ని సందేహాలు సవివరంగా వివరించేశారమ్మా. ఇంకా ఎటువంటి సందేహము లేదు. Thank you so much అమ్మా. నమస్కారం.